అందరికీ నమస్కారం. యోగాసనాల్లో ఆనంద యోగా చెప్పేది ఏమిటంటే, ఏ ఆసనాల వల్ల Spondylosis అనేటువంటి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. చాలామంది టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు నిలబడి నిలబడి పాఠాలు చెబుతుంటారు. టీచింగ్ లైన్లో ఉండే వాళ్ళకి Spondylosis ఎక్కువగా ఉంటాయి. డ్రైవింగ్ చేసే వాళ్ళు, వాహనాలు నడిపే వాళ్ళు, కంప్యూటర్ దగ్గర పనిచేసే వాళ్ళు, ఎప్పుడు కూడా ల్యాప్టాప్ దగ్గర ఉండిపోయే వాళ్ళకి Spondylosis ఎక్కువ ఉంటాయి. దానికి అద్భుతమైనటువంటి యోగాలోనే మంచి మందు ఉందన్నమాట. దానికి ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి ఇన్నిన్ని గోళీలు మింగితే శరీరం సర్వనాశనం అయిపోతుంది. ఆ కెమికల్స్ ఎప్పటికీ మన శరీరంలో ఉండిపోతాయి అన్నమాట. ఆ విషయాలన్నీ మెడికల్లో ఎవరు చెప్పరు. తాత్కాలికంగా నొప్పి తగ్గడానికి మాత్రమే చెప్తారు. ఒక స్పాండిలైసిసే కాదు, నడుము నొప్పి, స్పైనల్ డిస్క్ డిస్క్ ప్రొలాప్స్ అంటారు. నడుము నొప్పి విపరీతంగా ఉంటుందండి. ఆ నడుము నొప్పికి అద్భుతమైన ఆసనాలు ఉంటాయి అన్నమాట యోగాలో. ఆ ఆసనాలు ఒక్క ఒక రెండు మూడు నిమిషాలు ఆ ఆసనాలు వేసినా కూడా అద్భుతంగా మీకు ఆ స్పాన్ డిస్క్ ప్రొలాప్స్ ఏదైతే ఉందో, ఆ నొప్పి ఏదైతే ఉందో, ఆ డిస్క్ ప్రాబ్లం, సయాటికా పెయిన్ అంటారు. సయాటికా పెయిన్ కూడా ఎంతో అద్భుతంగా మీకు యోగాసనాల్లోనే తగ్గుతుంది. కాబట్టి మేమంతా అనుభవంతో ఎన్నో పెయిన్లన్నీ చూసాం. మేము Spondylosis చూసాం, బ్యాక్ పెయిన్ చేసాం, స్పా అన్ని పెయిన్లు కూడా యోగాసనాల్లోనే తగ్గించుకుంటాం అన్నమాట. అందుకే పొరపాటున ఇంగ్లీష్ మందులు ఎక్కువ కానీ వాడడం వల్ల ఆయుర్వేదిక్ వాడినా కూడా మంచిది కాదని తెలియజేస్తూ మీ గోపాలయ్య గారు.